ఇప్పుడు ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎంతో ట్రెండింగ్లో ఉన్న బుట్ట బొమ్మ శారీస్ అండి ఇవి. బ్లాక్ కలర్ ఇలా బుట్ట బొమ్మ వచ్చింది తంజావూర్ పెయింటింగ్ తోటి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి బంచెస్ బంచెస్గా. ఇలా లైట్ గ్రీన్ కలర్లో వచ్చింది శారీ, బ్లాక్ కలర్లో వచ్చింది. పైన కింద ఇలా షార్ట్ బార్డర్ వచ్చింది. ఇందులో స్టోన్ వర్క్ వచ్చిందండి. స్టోన్ కూడా గట్టిగానే ఉంది, ఊడిపోయేలాగా ఏం లేదు, బాగుంది. ఇక్కడ కొంగు పాటు వరకు వచ్చిందండి ఇది. కింది సైడ్ మొత్తం వచ్చింది శారీకి. శారీ మొత్తం చూసేద్దాం. శారీ హైట్ కూడా బాగానే ఉంది, శారీ లెంత్ కూడా బాగానే ఉందండి. ఒక 80 సెంటీమీటర్ వరకు బ్లౌజ్ పీస్ ఇచ్చారు. ఇలా ప్రింట్ వచ్చింది ఇది, కానీ ఏం పోదు. రఫ్గా యూజ్ చేసినా కూడా ఏం పాడవు. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, ఫాలింగ్గా ఉంది శారీ. ఈ శారీని ఎవరైనా వేర్ చేయొచ్చు, చాలా సాఫ్ట్ ఉంది. మంచి పార్టీ వేర్ శారీ. ఇందులోనే ఎల్లో కలర్, ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఈ ఎల్లో కలర్లో ఎల్లో గ్రీన్ ఉందనుకుంటా. బ్లాక్ కలర్ శారీస్లో కలర్స్ ఉన్నాయి, పింక్, రెడ్, గ్రీన్, బ్లూ, చాలా కలర్స్ ఉన్నాయి. శారీ చూడండి, బాందిని ప్రింట్ వచ్చింది శారీలో. హల్దీకి బెస్ట్ అండి. అందరిలో వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే అప్కమింగ్ ఫెస్టివల్స్కి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ సేమ్, బ్లౌజ్ మాత్రం చిన్నగానే వచ్చింది, 80 సెంటీమీటర్స్. బ్లౌజ్కి ఇలా ఇచ్చారండి చిన్నగా, శారీలో వచ్చిన బార్డరే, స్టోన్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది శారీ. ఈ శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. శారీ ప్రైస్ కూడా సైడ్కి మెన్షన్ చేస్తాను, చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు యూజ్ అవుతుంది. Thank you for watching. Bye viewers.